భయపడటం వలన మనుషులకు ఉరి వస్తుందంట. భయపడటం వలన మనుషులకు ఉరి వస్తుంది. అందుకే మనం ఇంతవరకు దాకా చూసాం కదండి. ఒక విషయం ఏంటంటే, భయము గుప్పిట్లో మానవులు జీవిస్తున్నారు. ప్రతి వారిని మనము చూసినట్లయితే ఏ మనిషి దగ్గరికి వెళ్ళు భయము భయము భయము. రేపు చనిపోయేటోనికి కూడా భయమే ఉంది, స్టూడెంట్స్కు భయం ఉంది, యవనస్తులకు భయం ఉంది, వృద్ధులకు భయం ఉంది. అంటే టోటల్లీ ప్రపంచ యావత్తు భయము గుప్పిట్లో జీవిస్తున్నారు. ఒక దేశము ఇంకొక దేశం మీద పడడము, ఒక దేశంకు ఇంకో దేశంకు యుద్ధం జరగడము, ఉద్యోగాలు సాఫ్ట్వేర్లో మనం చూసినట్టయితే ఉద్యోగాలు ఊడిపోవడము, మళ్ళీ చాలా ప్రతి మనిషి ఈ కరోనా ఒకటి పోయిన తర్వాత ఇంకొకటి కరోనా వ్యాధి రావడం అనేది, కరోనా వస్తుందని, ఈ విధంగా రకరకాల ఇవన్నీ చూస్తుంటే ప్రతి మనిషి భయము భయము భయములో జీవిస్తున్నాడు. అందుకే అంటాడు ఇక్కడ కీర్తనకారుడు, మనం ఇంతవరకు చదువుకున్నాం కదా 23వ దావీదు కీర్తనలో, గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. మనము ఎలాంటి సమస్యలు రాని ఈ దినములలో మానవులు ఎలా ఉంటున్నారు అంటే చిన్న చిన్న వాటికి భయపడుతున్నారు. కారణం ఏంటంటే పెద్ద దేవుణ్ణి వదిలిపెట్టారు, దేవుణ్ణి చిన్నగా చేశారు, సమస్యలను పెద్దగా చేసుకుంటున్నారు, అందుకే భయపడుతున్నారు. మనకు ముందు ఏది పెద్దగా కనిపిస్తే దానికే భయపడతాం. దేవుడు ఎంతో గొప్పవాడు, ప్రపంచాన్ని యావత్తు సృష్టిని సృష్టించిన గొప్ప దేవుడు. ఆ దేవుణ్ణి ఇంత చిన్నగా చూస్తున్నాం, దేవుణ్ణి చిన్నగా చూస్తున్నాం, చిన్న చిన్న సమస్యలను పెద్దగా చూస్తున్నాం. అందుకే మనకు ముంగట వచ్చి అదే కనబడుతుంది, భయం భయం భయం. సమస్యలే కనిపిస్తున్నాయి మనకు. సమస్యలు కనిపించడం బట్టి ఆ సమస్యలను బట్టి మానవుడు భయపడతా ఉన్నాడు, సమస్యలను బట్టి భయపడతా ఉన్నాడు. దేవుణ్ణి గొప్పగా పెద్దగా చేసుకొని, దేవుణ్ణి పెద్దగా చేసుకొని సమస్యలను చిన్నగా చేసుకుంటే దేవుడే మనకు కనబడతాడు, సమస్యలు కనిపించాయి. మానవుడు ఏం చేసుకుంటున్నాడు అంటే కృత్రిమంగా దేవుణ్ణి తగ్గిస్తున్నాడు, సమస్యలను పెంచుకుంటున్నాడు. కాబట్టి ప్రతి మానవునిలో భయము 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 ఉంది. అందుకే దావీదు అంటున్నాడు, నేను గాఢంధకారపు లోయలో సంచరించినను దేనికి నేను భయపడవలసిన పని లేదు, నా దేవుడు గొప్పవాడు. మన దేవుని యొక్క మన దేవుణ్ణి మనం గమనించినట్టయితే భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనము అన్నాడు. భూమి నా పాదపీఠము, ఆకాశము సింహాసనం అన్నాడు. ఇంత గొప్ప దేవుడు ఉన్నాడండి మనకు.
మనము అంత గొప్ప దేవుడు ఉన్నాడు, ఆ దేవుణ్ణి చూస్తలేం, ఆ దేవుని ప్రేమను గుర్తించలేకపోతున్నాం. ఆ దేవుని యొక్క మనకు ఇంత గొప్ప దేవుడు ఉన్నాడు, మనకు సమస్యలను తీర్చగలిగిన దేవుడు ఉన్నాడని మానవుల్లో ఆ ఆలోచన లేదు. ఏందంటే దేవుడు ఇంతంత ఉన్నాడు, సమస్యలు చాలా పెద్దగా ఉన్నాయి, సమస్యలు చాలా పెద్దగా ఉన్నాయి, మాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి అనుకుంటున్నాం. మాకు ఇంత పెద్ద దేవుడు ఉన్నాడు కదా, ఈ చిన్న చిన్న సమస్యలను తీర్చలేడా అనుకునే వాళ్ళు లేరు. అట్లా అనుకుంటే మన జీవితం ధన్యమే. దేవునికి స్తోత్రం. కాబట్టి దావీదు ఈ విధంగా చెప్పడానికి కారణం ఏంటంటే అతడు దేవుణ్ణి గొప్పవాడిగా చూస్తున్నాడు. దేవుణ్ణి మరి చాలా పెద్దవాడిగా, భూమి ఆయన పాదపీఠము, ఆకాశం ఆయన సింహాసనం అని ఆయన అంత పెద్దగా చూస్తున్నాడు. కాబట్టి దావీదు ఎక్కడ భయపడవలసిన పని లేనే లేదు. మనం కూడా దేవుణ్ణి ఆ విధంగా చూసినట్టయితే మనం ఎక్కడ భయపడవలసిన పని లేదు. దేవునికి స్తోత్రం. భయము గుప్పిట్లో ఉన్నారు జనాలు. భయపడడం వలన ఉరి వస్తుంది అని ఉంది. దేవుని స్తోత్రం. అది మీరు మున్ముందు వాక్యంలో చూస్తారు. ఆదికాండం 3వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చదవండి. ఆదికాండం 3వ అధ్యాయము 9వ వచనం. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి,
ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను.
ఆదామా నువ్వు ఎక్కడ ఉన్నావు అన్నాడట.
అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా
అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరంగా
ఉంటిని గనుక భయపడి దాగుకొంటిననెను.
ఉంటిని గనుక. అక్కడ ఆదాము భయపడి దాక్కుంటున్నాడు. ఎందుకు దాక్కుంటున్నాడు ఆదాము? అంతకుముందు దేవుడు ఆదాముతో మాట్లాడేవాడు, ఆదాముతో గడిపేవాడు. దేవుడు ఆదాము దగ్గరికి వచ్చి ఆదాముతో మనం ఎట్లా కూర్చొని మాట్లాడుతున్నామో అట్లా మాట్లాడేవాడు. ఇప్పుడు ఆదాముకు భయం ఎందుకు వచ్చింది? ఎందుకు దాక్కోవాల్సి వచ్చింది? ఆదాము ఎందుకు దాక్కోవాల్సి వచ్చిందంటే ఆదాము పాపం చేశాడు. ఏం చేశాడు ఆదాము? పాపం చేశాడు. అందుకే పాపము చేసిన ప్రతి మనిషిలో ఏమొస్తుందంటే భయం వస్తుంది. దేవుని సన్నిధికి రావడానికి అందరు ఇష్టపడరు. కొంతమందికి భయం. దేవుని సన్నిధికి వెళితే నా యొక్క రహస్య జీవితం ఎలా బయటికి వస్తుందో అని భయం వారికి. పాపం చేసిన వాడి అని రహస్యము ఏ విధంగా బయటకు వస్తుందని భయం వానికి. కాబట్టి అందరూ దేవుని సన్నిధికి రారు. ఏదో కొన్ని మాటలు నేను చెప్పి కొద్దిసేపు నవ్వించి పంపించేస్తే జనాలు మంచిగుంది బాగుంది అంటారు. కానీ ఇది నవ్వించి ఏదో కాకెమ్మ కథలు చెప్పే సమయం ఇది కాదు. దేవునికి స్తోత్రం. దేవుడి అక్కడ అతి సమీపంలో ఉంది.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇస్తానని దేవుడు అంటున్నాడు. మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి, మనం ఏ విధంగా జీవిస్తున్నాం అన్నదే మనకు ముఖ్యమైనది. దేవుని స్తోత్రం. మనము జాగ్రత్తగా దేవుని వాక్య ప్రకారంగా, దేవుని చిత్త ప్రకారంగా, దేవుడు ఏం చెప్తున్నాడో దాని ప్రకారంగా జీవించాలి. కొద్ది మంది అని దిగులు పడవలసిన పని లేదు. దేవుని స్తోత్రం. షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు వీళ్ళు నలుగురే. దేవుని స్తోత్రం. మరి అక్కడ ఆ రాజ్యాన్ని అంతా ఊపారు. ఆ విధంగా వాళ్ళు చూసినట్టయితే రాజ్యాన్ని అంతా రాజును కానీ అక్కడ ఉన్న వాళ్ళని కానీ అందరిని ఆకట్టుకున్నారు. వాళ్ళు అన్నారు, అక్కడ రాజు అన్నాడు, నీ దేవుడు లాంటి దేవుడు ఇంకొక దేవుడు లేడు, నీ దేవుడే నిజమైన దేవుడు, నీ దేవుడే జీవము కలిగిన దేవుడు అని రాజులు పొగిడారండి. దేవుని స్తోత్రములు. ఎంతమంది వాళ్ళు? ఎంతమంది? నలుగురే. నలుగురు, షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు, వీళ్ళు నలుగురు మాత్రమే ఆ దేశాన్నే అది చేశారు. దేవుని స్తోత్రం. ఆ దేశంలో ఉన్న జ్ఞానులందరినీ చంపేయాలని నిర్ణయానికి వచ్చాడు రాజు. కానీ వీరు ఆ కళాభావం దాన్ని చెప్పిన తర్వాత వాళ్ళని చంపేయడం మానుకున్నారు. కాబట్టి అక్కడున్న జ్ఞానులను కాపాడగలిగినారు వీళ్ళు. అంతేకాదు దేవుని స్తోత్రములు, అక్కడ ఎన్నో సమస్యలకు పరిష్కారం చెప్పగలిగినారు వీళ్ళు నలుగురే. కాబట్టి మరి కొద్దిమంది కాదు, కొద్దిమంది అని కాదు, ఎక్కువ మంది ఉండడం వలన దాంట్లో సంపూర్ణత అనేది ఎంతవరకు ఉంటుందో మనం తెలుసుకోవాలి. అయితే దేవునికి స్తోత్రములు. ఇక్కడ చూసినట్టయితే, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిని. భయపడి ఏం చేసిండంట? దాక్కున్నాడంట. భయం ఎప్పుడు వచ్చింది వీళ్ళలో కంటే పాపం చేసినప్పుడే భయం వచ్చింది. పాపం వలన భయం పుడుతుంది. పాపం చేస్తే భయం వస్తుంది. కాబట్టి పాపమునకు దూరంగా ఎప్పుడైతుంటామో దేవునికి దగ్గరగా ఉంటాం. దేవుడు మనకు తోడుగా ఉంటాడు, నడిపిస్తాడు. సామెతలు 29వ అధ్యాయము 29 సామెతలు 29 25వ వచనం చూడటం వలన అక్కడ ఏమంటాడంటే, భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును. భయపడుట వలన మనుషులకు ఏమొస్తుందంట? ఉరి వస్తుందట. భయపడటం వలన మనుషులకు ఉరి వచ్చును. యెహోవాయందు నమ్మకయుంచువాడు సురక్షితముగా నుండును. యెహోవాయందు నమ్మకం ఉంచువాడు సురక్షితంగా ఉంటాడంట. సింహాలు వచ్చినా భయం లేదు, ఇంకేం వచ్చినా భయం లేదు, తుఫాన్లు వచ్చినా భయం లేదు, మరి లోకమంతా నాశనమైన భయం లేదు దేవుని అందు నమ్మకంగా జీవించేవానికి. అక్కడ మనం చూసుకుంటాము దేవుని స్తోత్రం. నోవహు దేవుని అందు నమ్మకంగా జీవించాడు. కాబట్టి గొప్ప గొప్ప వరదలు, 40 రాత్రులు 40 పగళ్ళు ప్రచండమైన వర్షం కురిసింది.
ఆయన ఏమైనా భయపడిండా? ఆయనకేమైనా అపాయం కలిగిందా? ఏమీ లేదు. నోహావుతో ముందే చెప్పాడు దేవుడు, నువ్వు ఓడని చేసుకో నోవహు అన్నాడు. ఆ నోవహులో హాయిగా ఉన్నాడు. ప్రజలందరూ వచ్చి నోహావు నోహావు జర ఓడ తలుపు దిగి తలుపు దిగి అంటే, నా దగ్గర తాళాలు లేవు, అది దేవుడే వేసుకున్నాడు, నా దగ్గర ఏమి లేవు అన్నాడు. అప్పుడు చెప్తే వినలేరు. ఓడ చేసేవాడు వినలేడు. ఆ ఓడ చేయడానికి చాలామంది పని వాళ్ళు మరి అక్కడ పనిచేశారు. ఆ పని వాళ్ళు వినలేరు. లోకమంతా ఆయన ప్రకటించడం మొదలుపెట్టాడు. అరే 40 దినాలు అయినాక ప్రచండమైన వర్షం కురుస్తుందని దేవుడు చెప్పాడు, మరి మా ఓడలోనికి రండి అంటే ఎవరు రాలేరు. నిజంగానే ప్రచండమైన వర్షం వచ్చింది. అక్కడ ఉన్న సమస్తము నీటి మునుగుల్లో మునిగి చనిపోయాయి. నోవహు కుటుంబం మాత్రము, ఆ 8 మంది మాత్రమే రక్షింపబడినట్లుగా లేఖనములు చూస్తున్నాం. నీతిమంతులను దేవుడు రక్షించడానికి సిద్ధంగా ఉంటాడు. దేవుని స్తోత్రం. కాబట్టి భయం అనేది మరి ఉరి వస్తుందంట. భయపడితే ఉరి వస్తుందంట. భయపడొద్దు. ఎవరు భయపడరు అంటే పాపం లేనివాడు భయపడడు. ఎవరు భయపడరు అంటే దేవునిలో నడుస్తున్న వాడు భయపడడు. నీతి న్యాయం యథార్థత కలిగిన వాడు భయపడవలసిన పని లేదు. ఓకే, దేవుని స్తోత్రములు. ఇక్కడ మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము, మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంగా చూద్దాం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి. ఏం చేయాలండి? భయపడకుండా ఉండాలంటే ఏమో నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి. జాగ్రత్త, మెలకువ అంటే జాగ్రత్తగా ఉండండి. దేవుని రాకడా నేడో రేపో ఎప్పుడో తెలియదు. కాబట్టి మనము దేవుని రాకడ కొరకు ఎదురు చూసేవారిగా జాగ్రత్త, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడంట. ఎందుకు నిబ్బరంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలంటే, ఒకడు తిరుగుతూ ఉన్నాడంట. ఎవరిని మోసం చేయాలా, ఎవరిని మృంగాలా, ఎవరిని చంపాలా, ఎవరికి భయం పెట్టాలా, ఎవరిని ఏ విధంగా భయపెట్టాలా అని ఒకడు తిరుగుతూ ఉన్నాడంట. అని పేరేంటిది? గర్జించు సింహం వలె అపవాది గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడంట. అపవాది ప్రతి మనిషిని టచ్ చేస్తూ ఉంటుంది. ఇంకా దేవుని సన్నిధిలో నడుచుకుంటున్న వారిని ఇంకా ఎక్కువ ఊపడానికి ప్రయత్నం చేస్తుంది. వారికి శోధనలు ఎక్కువ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. వాళ్ళని ఎలాగో అబద్ధాలు ఆడించాలని చూస్తుంది. వాళ్ళని ఏ విధంగానో భయపెట్టాలని చూస్తుంది.
చూడండి, మనం యోబు దగ్గరికి వెళ్తే, యోబు గ్రంథంలోకి వెళ్తే, యోబు విషయములో అపవాది దేవుని సభాపర్వతానికి వెళ్ళాదంట. వెళ్ళి అడిగిందంట, అక్కడ యోబును ఊకనే ధనవంతునిగా చేశావా, అతనికి కంచె వేశావు, అతనికి బహు ధనధాన్యములు ఇచ్చావు, అందుకే యోబుని అందు భయము భక్తి కలిగి జీవిస్తున్నాడు అందంట. అట్లా కాదు, యోబు యథార్థవంతుడు అని చెప్పాడు. చెప్తే నువ్వు తీసేయి అవన్నీ చూద్దాం, నాకు ఆర్డర్ ఇవ్వు, ఒకసారి పర్మిషన్ ఇయ్యి, అవన్నీ తీసేస్తా, నువ్వు కంచె తీసేయి, ఎట్లా భయభక్తి కలిగినవాడు చూస్తా అన్నదంట. ఓ ఎల్లు, అతని మీద ఏమైనా చెయ్యి, అతని ప్రాణం తీయుటకు నీకు అధికారం లేదని చెప్పి వదిలిపెట్టేశాడు దేవుడు. సాతాను వెళ్ళి రకరకాలుగా తనకున్న కుమారులను కుమార్తెలను తీసుకెళ్ళి చనిపోయారు. సాతాను వచ్చి చంపేసింది. అతనికి ఉన్న ఆస్తిని, గొర్రెలు, గొర్రెల మందలు, ఒంటెల మందలు, ఇవన్నీ అన్నిటినీ మరి చనిపోయేలాగానే చేసింది. అంతేకాదు, అతనికి కుష్ఠరోగం వచ్చేలాగానే చేసింది. గోకు కొనుటకు గోళ్ళు గిల్ల లేని పరిస్థితి చేసింది. లాస్ట్కి వస్తే భార్య అంది, దేవుని దూషించి చావరాదు అన్నది. భార్యతో ఆ విధంగా అనే పరిస్థితికి వచ్చింది. కానీ యోబు దేవుని అందు ఎలా ఉన్నాడు? భయము భక్తి కలిగి ఉన్నాడు. కాబట్టి తన నోటితోనైనా ఒక్క మాటగినా దేవుణ్ణి దూషించినట్టుగా మనం చూడం. ఎందుకంటే యోబు ఆ విధమైన స్థితిలో దేవుని యందు నమ్మకంగా జీవించాడు. మనము దేవుని యందు నమ్మకంగా జీవించాలంట. అందుకే అంటున్నాడు, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచు తిరుగుతున్నాడు. వాడు తిరగని ఇంకెవడన్నా తిరగని, ఆ అపవాదే కాదు, అపవాది 10 ఇంకా 100 అపవాదులు రాని మనకు భయమే లేదు, భయమే ఉండకూడదు. ఎందుకంటే మన దేవుణ్ణి మనము, ఆయన భూమి ఆయన పాదపీఠము, ఆకాశం ఆయన సింహాసనం. అంత పెద్ద దేవుడు ఉన్నాడు, ఆఫ్టర్ ఆల్ చిన్న అపవాది, దానికి మనం భయపడవలసిన పని లేదు. దేవుని స్తోత్రం. అందుకే నమ్మకంగా దేవుని సన్నిధిలో ఉండాలి. ఇంకేమంటున్నాడు? ఎవరిని అని తిరుగుతున్నాడు. 9వ వచనం,
లోకమందున్న మీ సహోదరులందు
లోకమందున్న మీ సహోదరులయందు
ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులైన వానిని ఎదిరించుడి.
మనము స్థిరులం కావాలి, ఆ అపవాదిని ఎదిరించాలి. విశ్వాసమందు మనం స్థిరులం కావాలి. ఎప్పుడు విశ్వాసమందు స్థిరులమవుతాం? వినుట వలన విశ్వాసము కలుగుతుంది. అది క్రీస్తుని గూర్చిన మాటలు వినాలి. ఎప్పుడు వింటాం క్రీస్తుని గూర్చిన మాటలు? మందిరానికి వస్తేనే వింటాం కదా, ఇంట్లుంటే వింటలేము. వింటామా? వినం. వినప్పుడు విశ్వాసము రాదు. వినుట వలనే విశ్వాసం. విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించండి. ఎవరిని ఎదిరించాలి? అపవాదిని, సాతాన్ను, కష్టాలను, భయమును.
ఇవన్నిటిని మనం ఎదిరించాలి, భయపడవలసిన పని లేదు. దేవునికి స్తోత్రం. ఇంకేమంటారు చూడండి, లూకా సువార్త 10వ అధ్యాయము 17వ వచనం కింద చూద్దాం. లూకా సువార్త 10వ అధ్యాయము 17వ వచనం. ఆ 70 మంది శిష్యులు
సంతోషముతో తిరిగి వచ్చి,
సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామం వలన.
ప్రభువా, దయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా,
చూడండి ఎంత సంతోషము. మరి దేవుడు శిష్యులకు ఒక అధికారం ఇచ్చాడు, అధికారము శక్తి ఇచ్చాడు. మీరు అధికారము శక్తిని పొందుకొని మీరు లోకంలోకి వెళ్ళండి, లోకములో మరి అన్నిటినీ జయించుటకు మీకు అధికారం ఇస్తున్నాను, శక్తి ఇస్తున్నాను అన్నాడు దేవుడు. అధికారం శక్తి ఇచ్చాడు. ఇప్పుడు శిష్యులు ఏం చేస్తున్నారంటే, ఆ 70 మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామమున మాకు లోబడుచున్నావు అని చెప్పగా, ఏమంటున్నారు?
ఆయన
దయ్యములు కూడా మాకు లోబడుతున్నాయి, నీ నామం చెప్తే, ఏసు నామంలో సాతానా వెళ్ళిపో అంటే అవి ఇట్లా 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 ఆడుతున్నాయి. దయ్యములు కూడా నీ నామం చెప్తే అవి భయపడుతున్నాయి ప్రభువా, ఎంత గొప్ప కార్యం అని శిష్యులు యేసు ప్రభు దగ్గరకు వచ్చి చెప్తున్నారు. దయ్యములు నీ నామమున మరి అవి మాకు లోబడుతున్నాయి, మేము చెప్పినట్టు వింటున్నాయి. ఏ సాతానా కూర్చో అంటే కూర్చుంటున్నాయి, లేవంటే లేవు, వెళ్ళిపోయిడికెళ్ళంటే వెళ్ళిపోతున్నాయి. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. ఎంత గొప్ప పని, దేవుని స్తోత్రం. మాకు లోబడుతున్నాయి అంటున్నాడు. లోబడుతున్నాయి అని చెప్పగా
ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచితిని.
చూచి తిని
ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను.
చూడండి, దేవుని స్తోత్రం. అంతేకాదు, మీకు దయ్యంలో లోబడమే కాదండి, ఇంకా మీకు చెప్తున్నాను వినండి అని చెప్పి, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును, పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహిస్తున్నాను. ఏమిటి మీద? శత్రువు బలమంతటి మీద అధికారము అనుగ్రహిస్తున్నాను అన్నాడు దేవుడు. అధికారం అందుకే కావాలి మనకు. శత్రువు ఏ దయ్యపు చీకటి శక్తులు వచ్చినా దాన్ని ఎదిరించే శక్తి మనకు రావాలి. దేవుడే అన్నాడు, నేను అంత గొప్ప శక్తిని మీకు ఇస్తున్నాను, పాములను తేళ్లను దొక్కుటకు శత్రువు బలం అంతటి మీద మీకు అధికారం అనుగ్రహిస్తున్నాను అంటున్నాడు. ఎవరు చెప్తారండి ఈ మాటలు? ఎక్కడ దొరుకుతాయి ఈ మాటలు? ఎక్కడ దొరుకుతాయి? దేవుడు ఎంత మంచి మాటలు చెప్తున్నాడు చూడండి. ఏది మీకు ఎంత మాత్రము హాని చేయవు అంటాడు. ఇంకా 20 వచనం,
అయినను సంతోషింపక
అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరును,
మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను.
ఇక్కడ అంటున్నాడు, వాళ్ళు సంతోషంతో వచ్చారు. అయ్యా దయ్యాలు ఎంత మేము ఇట్లా అనగానే అవి భయపడుతున్నాయి మాకు, వద్దు వద్దు యేసు రక్తంలో కాల్చేయొద్దు అంటున్నాయి, మరి యేసునామం ఉచ్చరించొద్దు అంటున్నాయి, ఇట్లా భయపడుతున్నాయి ప్రభు అని వచ్చారు. వస్తే ఆయన అన్నాడు ఒకటే మాట, అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరు పరలోకమందు రాయబడి ఉన్నదని సంతోషించుడని వారితో చెప్పాను. ఇలా పేరు ఎక్కడ రాయబడి ఉందంట? పరలోక రాజ్యంలో రాయబడి ఉంది. దయ్యాలు లోబడుతున్నాయి అనేది కాదు, దానికన్నా గొప్ప విషయము పరలోక రాజ్యంలో నీ పేరు రాయబడి ఉంది. అది ఇంకా అన్నిటికంటే గొప్ప విషయం. పరలోక రాజ్యంలో మన పేరు రాయబడి ఉంటే మనం ఎక్కడికి వెళ్తాం? స్వర్గానికి వెళ్తాం, పరలోక రాజ్యం వెళ్తాం. కాబట్టి అక్కడ నీ పేరు రాయబడి ఉందని నువ్వు సంతోషించు అంటున్నాడు. ఎంత మంచి మాట, దేవునికి స్తోత్రములు. మరి ఆ విధంగా దేవుడు వారితో చెప్పాడు. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం కనుక చూద్దాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండండి. బాగా వినండి, దేవునికి లోబడి ఉండండి. కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఎప్పుడు పారిపోద్దంట అపవాది? దయ్యాలను ఎప్పుడు ఎల్లగొట్టగలుగుతాం? ఇక్కడ ఉన్నది అక్కడ ఉంది అక్కడనే. కాబట్టి దేవునికి లోబడి ఉండండి. ఎవరికి లోబడి ఉండాలంట? దేవునికి లోబడి ఉండాలి. లోబడి ఉండడం అంటే ఏంటిది? దేవుడు ఏం చెప్తున్నాడో అది చేయాల. దేవుడు ఏమి చేయమంటున్నాడో, ఏ ఆజ్ఞలు కట్టడాలు ఇచ్చాడో అవి చేస్తే లోబడినట్టు. అందుకే అంటున్నాడు, కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి. లోబడి ఉండి అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడంట. నువ్వు దేవునికి లోబడకుండా దయ్యమా పో, యేసునామమున ఎలగొడుతున్నా దయ్యమా పో అంటే అది పోదంట. మనము దేవునికి లోబడి ఉంటే తెలిసిపోతుంది ఆ దయ్యానికి, ఈయన యేసు బిడ్డ, యేసు ఆజ్ఞలు కట్టడాలు అనుసరించి నడిచేవాడు, కాబట్టి ఇంకా మనది ఇక్కడ ఏం నడవదు, ఆయన యేసు రక్తంలో కాల్చేస్తాడు, యేసు నామమును ఉచ్చరిస్తాడు, ఇక మనది ఏం నడవదు ఇక్కడ అనుకుంటే దయ్యము వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక్కడ అంటాడు, కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడంట. 8వ వచనం, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన, నేను దేవుని దగ్గరికి రాను కానీ మాకన్నీ మంచిగా జరిగేటట్టు ప్రార్థన చేయి పాస్టర్ గారు అంటారు.
నేను దేవుని దగ్గరికి రాను, చర్చికి రాను, ఎక్కడికి రాను, మా కొరకు ప్రార్థించండి, మా కొరకు పిల్లలు అయ్యేటట్టు ప్రార్థించండి, లేకుంటే ఇంకేదో అయ్యేటట్టు ప్రార్థించండి, అది నాకు ఇంత గొప్ప ఉద్యోగం వచ్చేటట్టుగా ప్రార్థించండి, లేకుంటే నేను ఈ విధంగా మ్యారేజ్లు అయ్యేటట్టు ప్రార్థించండి, ఇంకోటి అయ్యేటట్టు ప్రార్థించండి, ఇది ప్రార్థించండి, అది ప్రార్థించండి అని చెప్తారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. దేవునికి స్తోత్రం. నేను రాను కానీ నువ్వు చేయి ప్రభు అంటే అది ఎట్లా లెక్క? నేను ఇంటర్వ్యూకు రాను, నాకు డ్యూటీకి సెలెక్ట్ చేయంటే అవుతుందా? ఇంటర్వ్యూకు రాను నేను, డ్యూటీకి సెలెక్ట్ చేయంటే అవుతుందా? కాదు. దేవుని స్తోత్రం. ఇదిగే నా దేవుడు అదే అంటున్నాడు, నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తాను. ఇంకేమంటాడు?
పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి,
పాపులారా, పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకోండి. అంటే పాపులారా అంటే ఇంకా మీలో ఏమైనా పాపాలు ఉన్నట్టయితే వాటిని కడుకొనరి, కడుకొనరి, వాటిని కడుకొనరి అంటాడు. దిమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి.
మీ హృదయమును పరిశుద్ధపరచుకొనుడి.
దిమనస్కులారా అంటే ఇటు అటుగా అని మనసు ఉంటుంది, రెండు మనసులు ఉంటాయి. అవును, యేసుప్రభు దేవుడా కాదా? మరి ఇది దేవుడా, అది దేవుడా, ఇది చేయొచ్చా, ఇది చేయొచ్చా, ఇట్లా రెండు రెండు మనసులు ఉంటాయి కొంతమందికి. సండే పోకుంటే ఏమవుతుందిలే అనుకునే వాళ్ళు ఉంటారు ఈ విధంగా. కానీ ద్విమనస్కులు మనం ఉండకూడదంట, రెండు మనసులు ఉండొద్దంట. ఖచ్చితంగా యేసుక్రీస్తు దేవుడు, ప్రభువు, రక్షకుడు, ఆయన అందే నిత్య జీవము, ఆయన అందే సాతాను దురాత్మ చీకటి శక్తులు పారిపోతాయి అన్న ఒక ఖచ్చితమైన నమ్మకం ఉండాలి. ఆయన ద్వారానే మనము పరలోక రాజ్యం చేరుతాం అని ఒక నమ్మకం ఉండాలి. దేవుని స్తోత్రం. ద్విమనస్కులు ఉండకూడదు, అవుతుందో కాదో, అవుతుందో కాదో అన్న రెండు మనసులు ఉండకూడదంట. కాబట్టి మనము చూసినట్టయితే దేవుని స్తోత్రంలో లాస్ట్ ఒక వాక్యం చూద్దాం. సామెతలు 28:1 వచనం. సామెతలు 28:1 వచనం.
ఎవడును తరుమకుండనే దుష్టుడు పారిపోవును.
ఎవడును తరమకుండానే దుష్టుడు ఏం చేస్తాడంట? పారిపోతాడంట. ఎప్పుడు? మనము దేవునిలో స్థిరంగా ఉంటే. నాకు ఇదయింది, అదయింది, ఇదయింది అని మనం అనవలసిన పని లేదు. మనమే దేవునిలో స్థిరంగా ఉంటే, గట్టిగా బలంగా ఉంటే సాతాను మన దగ్గరికి రాడు. ఇక్కడ ఏమంటాడంటే ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును. ఎవడు తరమకుండా నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారంట. నీతిమంతులు ఎలా ఉంటారంట? సింహం వలె ధైర్యంగా ఉంటారంట. సింహము అడవిలో కింగ్ ఇంకా కదా, ఏ జంతువు వచ్చినా దానికి భయం లేదు, అదే కింగ్. మనం కూడా దేవునిలో స్టాండర్డ్గా కరెక్ట్గా ఉంటే మనమే కింగ్. దేవునికి స్తోత్రం. దేవునిలో ఉంటే మనమే కింగ్. దేవుని స్తోత్రం. మనము అన్నిటిని చేయగలం. దేవుడు అన్ని అర్హతలు ఇచ్చాడు మనకు.
ప్రకృతిని మార్చగల స్థితిని గిన దేవుడు ఇచ్చాడు. అది ఒకసారి మన మధ్య రుజువైంది కూడా వర్షం కొరకు ప్రార్థన చేసినప్పుడు. కాబట్టి మనకింత శక్తిని, బలంను, ఇంత ఆధిక్యతను ఇచ్చిన దేవుణ్ణి మనం ఎట్లా మర్చిపోతాం? చాలామంది ఏదో కొద్ది టైంపాస్ కొరకు వచ్చిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు, రోగాలు స్వస్థత కొరకు వచ్చే వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు వచ్చేవారు ఉంటారు. దేవుడికి అట్లుగా చూస్తాడు, వీళ్ళు రోగాల కొరకు వచ్చిన రోగాల కొరకే పోతారని. కానీ సింహం వలె ధైర్యంగా ఉండే శక్తి ఎప్పుడు వస్తుందంటే స్టాండర్డ్గా ఉన్న వాళ్ళకే వస్తుంది. కాబట్టి మన లాస్ట్కు మరి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను, భయపడుట వలన మనిషికి ఏమొస్తుందంట? ఉరి వస్తుంది. ధైర్యంగా ఉంటే మనం అన్నీ చేయొచ్చు. కాబట్టి ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, మనం ఏదో టైంపాస్ కొరకు దేవుని సన్నిధికి రాకూడదు, మరి ఏదో రోగాల కొరకు రాకూడదు. రోగాలు పోయేటివి పోతే ఎట్లాగో, రోగాలు బాగా చేయడానికి డాక్టర్లు ఉన్నారు బయట. కానీ మనం రావాల్సింది మరి పరలోక రాజ్యం కొరకు. పరలోక రాజ్యం ఆషమాషిగా ఒట్టిగా రాదు. పరలోక రాజ్యం కొరకు మనము ఎంత నిష్టగా ఎంత ఉండాలనో అట్లా ఉండాలి. లేకుంటే నరకం, పరలోకం లేకుంటే నరకం. నరకంలో అగ్ని ఆరదు, పురుగు సావదు. ఘోరమైన స్థితి అది. తరతరాలు కాలుతూనే ఉంటారంట, వాళ్ళకి సావుగిన రాదంట అక్కడ. అలాగే పరలోక రాజ్యంలో తరతరాలు ఉంటారు, వారు ఎంతో ఆనందంగా ఉంటారు, బంగారు వీధుల్లో తిరుగుతారు. దీన్ని గ్రహించి మనము మా సండే ఆదివారం దేవుని దినము దేవునికి ఇవ్వాలి. అయితే మనము స్టాండర్డ్గా ఉంటే దేవుడు మనల్ని అన్ని విధాలుగా నడిపిస్తాడు. అలాంటి కృప కూడి వచ్చిన మనందరికీ దేవుడు అనుగ్రహించి నడిపించలాగిన మనము ప్రభులో ప్రార్థన చేద్దాం. దేవుని స్తోత్రములు. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. చాలామంది మరి వీడియోని చూస్తున్నారు కానీ వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం లేదు, ఇంకోటి లైక్ చేయడం లేదు, ఇంకా షేర్ చేయడం లేదు. ఇవి చేయడం లేదని మా వాళ్ళకినే చెప్తున్నారు. కాబట్టి లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. అప్పుడైతేనే దేవునికి స్తోత్రములు. వీడియోలు ఇంకా కొంతమందికి వెళ్తాయి, ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మర్చిపోకండి. చూస్తున్నారు వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ ఇవి చేయడం లేదు. వీటిని కానీ చేయడానికి పూనుకోండి. దేవుని స్తోత్రం. అందరికీ ప్రైజ్ the lord.